Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మాట్లాడుకోబోయేది ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళకు చెప్పిన, కోవేట్ నుంచి ఇండియాకు వచ్చే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు అన్నది పాటించాల్సి ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు అంటే అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎంతమంది కామెంట్ చేసినారన్నది ఒక హ్యాపీనెస్ అనమాట. మన వెనకాల ఎంతమంది ఉన్నారు, మనం సపోర్ట్ చేస్తున్నారని ఒక ఆశ అన్నమాట. యూట్యూబర్స్ అందరికీ కూడా అలాంటి ఆశ ఉంటుంది. సేమ్ నాకు సేమ్ అదే సిచ్యువేషను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు ఎలాంటి పద్ధతులు పాటించాలా ఏమి అనేది మీకు డౌట్ ఉంటుంది. కోవేట్ నుండి ఇండియాకు వచ్చేటప్పుడే అసలైన ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. ఏంటంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. తెలిసిన వాళ్ళకైతే మనం ఏం చే జరిగినా కానీ మనం మాట్లాడుకోవచ్చని వాళ్ళకైతే కొంచెం ధైర్యం ఉంటుంది. వీళ్ళు కొత్తగా వెళ్ళే వాళ్ళకి పది గ్రాములు బంగారు ఉన్నా కూడా సరే వాళ్ళ కంటికి ఫ్రీ బాగా కనిపిస్తే సరే పదిసార్లు చెక్ చేస్తారు. ఆ మనిషిని అన్నది వదలరన్నమాట. కంప్యూటర్ కాడ చెక్ చేసి, ఆడ చెక్ చేసి, మూలవి చెక్ చేసి చాలా హింసిస్తారనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారు, తెలిసిన వాళ్ళు ఉంటారు పక్కన, మాదే తిరుపతి అయినాక నీది పీలేరు అయినాక నా దగ్గర బంగారు ఉంది, కొంచెం పది రోజుల పరిచయానికి ఇలాంటివన్నీ చేస్తారనమాట. ఇంటికాడ నెంబర్ ఇస్తారు, ఏమి నెంబర్ ఇస్తారు మాట్లాడుకున్నట్టు బంగారు ఇచ్చి పంపించేదానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు అక్కడి నుండి వచ్చే మనిషి దగ్గర బంగారు ఏమీ లేకుండా ఉంటే, ఆడవాళ్ళు ఇండియా నుంచి వచ్చేటప్పుడు అయితే నలభై గ్రాముల బంగారేనంట. నలభై గ్రాముల బంగారే, దాని మీద ఎక్కువ ఉంటే డబ్బులు ట్యాక్స్ కట్టించుకుంటారంట. లేదంటే ఆ బంగారు కన్నా తెలిసిన వాళ్ళు ఇంక ప ఇరవై గ్రాములు ఇస్తే ఎంత అవుతుంది అప్పటికి, నలభై ఒక ఇరవై అరవై గ్రాములు అవుతుంది, యాభై అరవై గ్రాములు అవుతుంది, అంతేలే. నలభై గ్రా నలభై యాభై అరవై గ్రాములు అవుతుంది. అరవై గ్రాములకి ఎంత డబ్బులు కట్టించుకుంటారు? ఇప్పుడు సిస్టమ్స్ అంతా మార్చేసినారు కొంచెం. ఇప్పుడు ఉండేది మనము రెండు వేల నాలుగు కాదు, రెండు వేల ఐదులోకి వచ్చే ఛాన్స్ తక్కువలోనే వచ్చేస్తాము. ఒకసారి ఆలోచన చేయండి, అట్లే మురుటుగానే ఆలోచన చేయొద్దండి. ఎలా అంటే ఇప్పుడు తెలివితేటలు అనేది కొంచెం రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోండి. అక్కడి నుండి వచ్చేవాళ్ళు కావచ్చు, ఇక్కడి నుండి పోయేవాళ్ళు కావచ్చు, అర్థమవుతుందా? వాళ్ళు బంగారు ఇస్తారు, నువ్వు డబ్బులు కట్టాలా, నీ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, డబ్బులు ఉన్నా కానీ ఒకరి గురించి మనం ఎందుకు ఇబ్బంది పడాలా? నువ్వు ఫ్రీగా వచ్చేడుగా ఉంటే ఎత్తుకోరా. ఎందుకంటే దేవుడు చెప్పినాడు, నీకు హెల్ప్ చేసే గుణం ఉంటే హెల్ప్ చేయి, నువ్వు ఇబ్బంది పడే చెయ్యి అని ఎవరు చెప్పరు. అలాంటప్పుడు ఏం చేస్తావు, బంగారు తీసుకునేటప్పుడు నీ కాడ ఎంత ఉంది, వాళ్ళు ఎంత ఇచ్చినారు అనేది నువ్వు కరెక్ట్గా చూడాలి. కరెక్ట్గా చూస్తేనే నువ్వు వాడ గెటాన పడతావు అనమాట. లేదంటే డబ్బులు కట్టించుకుంటారు, నువ్వు ఇబ్బంది పడతావు. ఏరే పక్కన వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది పడాల్సిన నీకు అవసరం లేదు. కాబట్టి బంగారు తేకుండా వస్తే కూడా బెస్టే అనిపిస్తుంది. ఇప్పుడు చాలా వరకు కుబ్బుసులు ఎత్తుకొని పోండి మా ఇంటికి, అయ్యా వస్తువులు ఎత్తుకొని పోండి అని వాటిలో బంగారు పెట్టిస్తున్నారంట. ఒకసారి చెక్ చేసుకోండి, బంగారు మీ దగ్గర కన్నా బిస్కెట్లు పెట్టేవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా ఊర్లో అయితే పక్కన ఏరే వాళ్ళు వస్తా ఉంటే ఫ్రెండు కుబ్బుసులు ఇచ్చినాడంట. ఈ కుబ్బుసులు కవరు ఎయిర్పోర్ట్లో ఉంటే పిల్లోడు చేతికి ఇచ్చినాడంట. ద కుబ్బూసుల కవర్ ఎత్తుకుపోయి మా ఇంటికాడ తమ్ముడు అని. ఆ పిల్లోడు తీసుకొచ్చినాడు కుబ్బూసులని. ఎయిర్పోర్ట్లోకి వచ్చి చూసినాడంట. ఆ పిల్లోడు ఆడు పట్టుకోవాలా, ఇదేంది వెయిట్ ఉంది, మూడు కవర్లే అన్నాడు కుబ్బూసులు, దానికన్నా మించినట్టు వెయిట్ ఉందని చూస్తే బిస్కెట్ ఉందంట. తన దగ్గర బంగారు లేదు, దీన్ని దీన్ని చూపించుకొని రావడం అయితే జరిగింది. లేదంటే తన కాడ బంగారు ఉండింటే ఈ బిస్కెట్ ఏమో డబ్బులు కట్టేయాల్సి వచ్చు. అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వచ్చేవాళ్ళు కోవేట్ నుండి వచ్చేవాళ్ళు కరెక్ట్గా తెలివితేటలు అన్నది ఉపయోగించండి. అక్కడి నుండి వచ్చే వాళ్ళకు తెలివితేటలు ఉండవా అంటే ఉంటాయి, లేకేం లేదు. ఆడ బాధలు పడి కష్టం పడి చేసి వచ్చేటప్పుడు ఆ సంతోషం మీద ఏం చేసేది తెలియదు. కాకపోతే అభిమానాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి అభిమానాన్ని వినారనుకో ఇలాంటి లాసులన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం పద్ధతులు అన్నది కరెక్ట్ చేసుకుని రండి. ఓకేనా? Bye friends.